ఇంకా కొంచెం మంచి మంచి ప్రాజెక్ట్స్ చేద్దాం కదా అని కొన్ని ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ అయితే తెప్పించా. దీనిలో ఈ ఫస్ట్ వచ్చేసి 400 kV step up module అనమాట. స్పార్క్ చూసారా ఎలా వస్తుందో, లిటరలీ క్రేజీ. అండ్ ఈ టూ మాడ్యూల్స్ వచ్చేసి దీనిలో ఫస్ట్ ఇది IR sensor అనమాట. లాస్ట్ షాట్ దీనిపైనే చేసా. అండ్ ఇది 2 in 1 module అనమాట. Charging module plus voltage step up module. And ఒక RFID kit ని కూడా తెప్పించా. ఈ కిట్ లో మనకి ఫస్ట్ ఒక మాడ్యూల్ ఉంటది అండ్ అలానే ఒక RFID card, ఇంకొక RFID tag కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఒక 12 వోల్ట్ పై రన్ అయ్యే 160 RPM ఉన్న గేర్ మోటార్ అనమాట. దీంతో కూడా క్రేజీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక 395 మోటార్ అనమాట. దీన్ని నేను లాస్ట్ టైం అయితే తెప్పించా, క్వాలిటీ నచ్చింది అందుకే ఇంకొకటి తెప్పించా. అండ్ ఇది 4x4 key matrix module అనమాట. దీంతో కూడా క్రేజీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇది ఒక హ్యూమిడిటీ ఫైర్ మాడ్యూల్ కిట్ అనమాట. దీనిలో ఫస్ట్ మనకి మాడ్యూల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది ఎలా వర్క్ అవుద్దో మీరు డిస్ప్లే పై గమనించవచ్చు. అండ్ ఈ ప్లాస్టిక్ పార్ట్స్ అన్నిటిని మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా అసెంబుల్ చేసుకొని యూస్ చేసుకోండి. మనం రెగ్యులర్ గా చేసే ఈ DIY content లో మనకి గ్లూ ఐటమ్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. కొన్ని గ్లూ ఐటమ్స్ అయితే తెప్పించుకున్నా నా ప్రాజెక్ట్స్ కోసం.